జై శ్రీరామ్. ఇవాళ మా ఇంట్లో వినాయకుడు లాస్ట్ డే పూజ. ఇవాళ నిమజ్జనం చేస్తున్నాం. ట్యాంక్ ట్యాంక్ బండ్ పోదామని వాడు అంటుండు.
అందుకే ట్యాంక్ బండ్ పోతున్నాం.
ట్యాంక్ బండ్కి వద్దు, దగ్గరలో ఎక్కడైనా నిమజ్జనం చేద్దామని నేను అంటున్నాను. దాని తర్వాత ఎక్కడ పోతున్నాం?
మా పెద్దమ్మ ఇంటికి అన్నదానం పోతున్నాం.
పెద్దమ్మ వాళ్ళ ఇంటికి ఏం పోవట్లేము, బేగం బజార్ పోయి వినాయకులను చూస్తాం. ఇప్పుడు రిమైనింగ్ వినాయకులు, మంచి మంచి వినాయకులు. దాని బేగం బజార్ యాక్చువల్గా నిన్న అయిపోయింది. నిన్న పార్ట్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ అయిపోయింది, చూడండి. ఓకే, పూజ చూద్దాం ఇప్పుడు.
కామెంట్ చేయండి.
మా దేవాక్ష్ దసరా బుల్లం లాగా తయారైపోయిండు.
నేను
పూజా కార్యక్రమం పూర్తవుతుంది. ఇవాళ నాకు ఇవ్వలేదు ఛాన్స్, వాళ్ళే చేస్తారు పూజ కంప్లీట్గా.
నేను పెడతాను పెడతాను
వినాయకుని చూద్దాం. Final day Ganapati, final day గణపతిది
నేను పెడతాము, నేను పెడతా.
పులిహోర ప్రసాదం.
గణపతి బప్పా మోర్యా.
గణపతి బప్పా మోరియా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై.
మొక్కు ఫస్ట్
నేనే గట్టిగా పోతున్నా.
కొంచెమే తీర్థం వచ్చింది, మొత్తం కింద పడేసి.
నీ వల్ల.
పోనీలే, దేవుడికే కదా.
చలో దా మొక్కు చలో మొక్కేసి. చలో లాస్ట్ గుంజీలు. One two three
దా.
Three, four, five, seven, eight, ten, eleven.
four five six seven eight nine ten eleven. జై బోలో గణేష్ మహారాజ్ కి
గుడ్ బాయ్.
జై
జై.
జై బోలో మహారాజ్ కి
జై.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
చలో
ఆపే ఆపే అమ్మ ఆపే. జై బోలో గణేష్ మహారాజ్
బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
కండువ ఏమొద్దు, కండువ తీసి పక్కకు పెట్టు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో బచ్చా గణపతి కి జై బోలో గణేష్ మహారాజ్ కి బచ్చా గణపతికి
జై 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 గణపతి బప్పా ఆదా లడ్డు
గణపతి బప్పా గణపతి బప్పా మంగళమూర్తి
మోరియా మోరియా.
జై బోలో గణేష్ మహారాజ్
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
మోర్యా
గణపతి బప్పా మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
మోర్యా.
ట్యాంక్ బండ్కి వచ్చేసినాం. ఇంకా పూజ స్టార్ట్ అయిపోతుంది. ఇది Tank Bund rush, full of rush. Team ఈడ కూర్చుంది వెతికి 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 వెతికి. గణేష్ రెడీ అయిపోతున్నాడు నిమజ్జనానికి. వీళ్ళిద్దరు కలిసి కూర్చొని కోపంగా ఏం ఏం చేస్తుండ్రా?
అలిగిండు.
కోపంగా వస్తుండ ఎందుకు? అలిగిండా?
పడేస్తలే అని ఇంకా నిమజ్జనం చేస్తలే అని
నిమజ్జనం ఇంకా చేస్తలేము, నిమజ్జనం అయిపోతుందని అలిగిండా?
ఎందుకు వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళాలని తొందర, అందుకే అలిగి.
మనకి ఇంకేమో ఇప్పిస్తాను.
వాళ్ళకి ఇస్తే వాళ్ళు పోయి దిగిపోయి ఎత్తారు, పోనిత్తలేరు లోపల.
నాన్న ఇక్కడ
దేవి ఇక్కడ చూడు. మహారాజ్ కి జై.
నిమజ్జనం ఫినిష్. ప్రసాదం మంచిగా పోతున్నాం అందరికీ. నేను మా పెద్దోడు ఇద్దరం కలిసి ప్రసాదం పంచుదామని చూస్తున్నాము. మా పొట్టిది అక్కడిక్కడ వెతికి వెతికి వాళ్ళని వాళ్ళని చేసి ప్రసాదం పంచుతుంది. సిగ్గుపడుకుంటే అట్లనే పంచింది లాస్ట్లో.
అందరికి ఊకే సిగ్గు అడుగుతా వంచుతుంది, సిగ్గు పడుతుంది, ఎందుకో పడుతుందేమో నాకే అర్థమైతలే. అసలు ఎట్లానో సిగ్గు పడుతుంది.
అట్లనే అట్లనే పంచుకుంటూ కూర్చున్నాము. మా సార్ ఏమో నిలబడ్డాడు, ఆడ ఈడ నిలబడి చూస్తున్నాడు.
మళ్ళీ పోలీసు ఏమో వద్దంటుండు.
నీకు బొమ్మలు కావాలని ఏడుస్తున్నావు కదా, మేము ప్రసాదం పంచుతుంటే ఆడ ఏడుస్తున్నావు కదా నువ్వు.
అప్పుడు బొమ్మలు కావాలని నేరిస్తే పోలీస్ వాళ్ళకి చెప్తుండు. అప్పుడు ప్రసాదం కావాలని అడుగుతూ మా నాన్న.
లాస్ట్కి ఏం కొనుక్కున్నావు మరి?
అప్పుడు పోలీస్ ఆయన ప్రసాదం వద్దంటుండు. దాని తర్వాత ఇప్పించిన పీక
బొమ్మ ఏం కొన్నావు ఇంతకు లాస్ట్?
పీక పీక.
పీక బొమ్మ కొనుక్కున్నావు. మొత్తానికి మా వాడు కావాల్సింది అడిగి అడిగి ప్రసాదం పంచకుండా మా ప్రసాదం బిజీలో మేముంటే వాని పనిలో వాడు ఉన్నాడు. అమ్మ అమ్మ బొమ్మ అమ్మ బొమ్మ బొమ్మ బొమ్మ. వాళ్ళ అమ్మని ఒకటే పట్టేసి పట్టేసి లాస్ట్కి ఒక చిన్న పీ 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 కొన్నాడు. అంతేనారా పీపీ? ఇది మా వినాయకుడి నిమజ్జనం.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. Bye bye.